Tenali Vivekananda centre school ఆడిటోరియంలో బుధవారం ఉదయం జపాన్లోని హీరోషిమా నగరంపై అమెరికా అణుబాంబు వేసి నేటికి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అణ్వస్త్రాలు వద్దు, అన్న వస్త్రాలు ప్రజలకు కావాలి అనే అంశంపై కలకత్తాకు చెందిన ముందడుగు అనే వైజ్ఞానిక సాంస్కృతిక సేవా సంస్థ వ్యవస్థాపకులైన ఐకా బాలాజీ ఒక స్లైడ్ మరియు వీడియో షో ప్రదర్శించారు. అణ్వస్త్రాల నిరోధానికి ప్రతి ఒక్కరూ నడుం కట్టాలని ఈ సందర్భంగా ఆయన అన్నారు. రెండవ ప్రపంచ యుద్ధంలో పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఆరవ తేదీన అమెరికా తన ప్రత్యర్థి అయిన జపాన్లోని హీరోషిమా నగరంపై పదిహేను కిలో టన్నుల ట్రైనైట్రోటోవన్ అనే పేలుడు పదార్థంతో సమానమైన అణుబాంబుతో దాడి చేసింది. దాని ఫలితంగా హీరోషిమా నగరం సర్వనాశనమైంది. మూడున్నర లక్షల మంది ప్రజలు మరణించారు. బాంబు యొక్క అణుధార్మికత వలన లక్షలాది మంది ప్రజలు అనేక దశాబ్దాల పాటు కొత్త రోగాలతో, శారీరక మానసిక వైకల్యాలతో, క్యాన్సర్ రోగాలతో తరతరాలుగా నరక బాధలు అనుభవించారు. ఒక దేశాధినేత నియంతృత్వ నిర్ణయానికి అమాయకులైన పసిపిల్లలు, వృద్ధులు సైతం ప్రాణాలు కోల్పోయి మానవాళికి పెనుముప్పుగా, మానవత్వానికి మాయని మచ్చగా నిలిచింది. తిరిగి మళ్లీ అలాంటి అణుయుద్ధాలు, మారణ హోమాలు జరగకూడదని ప్రజలు, ప్రభుత్వాలు జాగృతులై చైతన్యవంతులు కావాలని అన్నారు. అణ్వస్త్రాల నిరోధానికి ప్రతి ఒక్కరూ కట్టుబడి ఉండాలని ఐకా బాలాజీ కోరారు. యుద్ధం వద్దు, శాంతి ముద్దు అని విద్యార్థులచే నినదించారు. ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇప్పటికీ ఐదు వందలకు పైగా ప్రదర్శనలు ఇచ్చి ప్రజలను చైతన్యపరుస్తున్న బాలాజీ అలాగే నిర్మలను Viveka executive director doctor K Ramaraju, C E O వెంకట్రావులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా తమ భావాలు తెలిపిన విద్యార్థులు మోక్షజ్ఞ, పరిమళ, జ్యుయల్, శ్రావ్యలను అభినందించారు. ఈ కార్యక్రమాన్ని శివకుమార్, మురళి చౌదరి పర్యవేక్షించగా విశ్రాంత ఉపాధ్యాయులు నేతాజీ అధ్యక్షత వహించారు.
అందులో ఒక యాటమ్ని న్యూట్రాన్తో బొంబార్డ్ చేస్తారు. అప్పుడు వచ్చేటువంటి ఆ రియాక్షన్ ఏమంటారంటే న్యూక్లియర్ ఫిషన్ అంటారు. ఏమంటారు దాన్ని? ఒక చిన్న యురేనియం యాటమ్ని కనుక అంతకంటే చిన్నది న్యూట్రాన్తో బొంబార్డ్ చేస్తే అది స్ప్లిట్ అయ్యి బేరియం క్రిప్టాన్గా మారుతూ దాంతోపాటుగా అద్భుతమైనటువంటి ఎనర్జీ లిబరేట్ చేస్తుంది. ఎంత ఎనర్జీ అంటే కొన్ని లక్షల డిగ్రీల సెంటీగ్రేడ్. మనకి ఇప్పుడు ఉన్నటువంటి టెంపరేచరు ఫార్టీ వస్తే మనం అందరం కూడా మాడిపోతున్నాం, మనం forty forty five degree centigrade వస్తే, అలాంటిది కొన్ని లక్షల డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్ వచ్చింది అంటే ఇక్కడ ఏం తెలుసు తెలుసు మనందరికీ కూడా లైఫ్ అనేది ఉండదు. అంత అద్భుతమైనటువంటి పవర్ అది. అలాంటి యాటమ్ బాంబుని హీరోషిమా మీద అమెరికా వాళ్ళు డ్రాప్ చేశారు. ఎంత నష్టం చెప్పడానికి వీలైనటువంటి ఇప్పటికి కూడా అది తేరుకోలేకపోయింది, ఆ పట్టణం తేరుకోలేకపోయింది, అంత ఎఫెక్ట్ ఉంది. జరిగింది నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో, ఇప్పుడు మనం twenty five two thousand twenty ఫైవ్లో ఉన్నాం. అంటే ఎన్ని సంవత్సరాల క్రితం జరిగింది ఇది? ఎయిటీ ఇయర్స్ బ్యాక్ జరిగింది. ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అక్కడ, ఇక్కడ ట్వంటీ ఫైవ్, మొత్తం ఎయిటీ ఇయర్స్. ఎనభై సంవత్సరాల క్రితం బాంబు వేస్తే ఆ ఎఫెక్ట్ ఇప్పటికి కూడా ఉంది అక్కడ. అంతటి పవర్ఫుల్ బాంబు అది, యాటమ్ బాంబు అనేటువంటి అంత నాశనం చేసి పడేసింది అక్కడ ఉన్నటువంటి ఆ సిటీ మొత్తాన్ని కూడా, లక్షల మంది చంపేసింది. అంతటితో ఊరుకోలే, మళ్ళీ ఆగస్టు నైన్త్ మళ్ళీ ఇంకో బాంబు వదిలేరు దుంపల దగ్గర అమెరికా వాళ్ళు. ఎందుకంటే అప్పుడు సరెండర్ కాల, కోపం వచ్చింది జపాన్ వాళ్ళకి, మీరు మా మీద దాడి చేస్తారా, మేము యుద్ధాన్ని కంటిన్యూ చేస్తున్నాం అని ప్రకటించింది. దానికి కోపం వచ్చి అమెరికా వాళ్ళు మళ్ళీ మరో బాంబుని ఆగస్ట్ నైన్త్న అప్పుడు నాగసాకి అనేటువంటి పట్టణం మీద వేశారు. మొట్టమొదటి వేసిన బాంబు ఎక్కడ?
రెండోసారి బాంబు వేసింది ఎక్కడ? అది కూడా జపాన్లోనే. పాపం బ్యాడ్ లక్ పాపం జపాన్కి. యుద్ధం స్టార్ట్ చేసిన జర్మనీ అయితే సఫర్ అయింది మాత్రం ఎవరు? జపాన్ సఫర్ అయింది. అక్కడ నాగసాకిలో కూడా బాంబింగ్ జరిగింది, యాటమ్ బాంబు, అది కూడా నాశనం అయిపోయింది. అక్కడ కుక్కు కూరి అని ఒక పట్టణం ఉండేది. యాక్చువల్గా మిలిటరీ బేస్లో సెకండ్ బేస్ అనమాట అది జపాన్కి. దాని మీద వేద్దాం అనుకున్నారు పాపం వాళ్ళు. అయితే ఆ అదృష్టం ఏంటంటే ఈ ఫ్లైట్ బయలుదేరిన తర్వాత అక్కడ క్లౌడ్స్ బాగా దట్టంగా రావడం, దానికి తగ్గట్టుగా కింద ఈ కోల్ మండటం వలన పైన ఈ ఫ్యూమ్స్ బాగా వచ్చేసి దట్టంగా కనపడలా ఆ ఫ్లైట్లో ఉన్న వాళ్ళకి, ఎక్కడ బాంబేలో తెలియలే వాళ్ళకి. అందుకని ఏం చేశారంటే కొంచెం ముందుకెళ్తే ఈ నాగసాకి వచ్చింది. వేయాలనుకుందేమో ఆ కూరి కుక్కూరి అనే పట్టణంలో, వేసిందేమో నాగసాకి. ఇది సెకండరీ బేస్ యాక్చువల్గా. సరే దాని మీద పాపం నైన్త్ ఆగస్టున రెండో బాంబు కూడా వేశారు. అక్కడ అంతే సర్వనాశనం అయిపోయింది.
ఒక మ్యూజిక్ వీడియోని కూడా ఆఖరిలో చూపిస్తాము. తర్వాత విద్యార్థులకి ఈ స్లైడ్స్ నుంచి ఏం అర్థమైంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు అన్న విషయాన్ని కూడా మేము ఒకరిద్దరు విద్యార్థుల నుంచి వినడానికి మేము ప్రయత్నిస్తున్నాము. సో మీలో ఎవరైతే చెప్పదలుచుకుంటారో వాళ్ళు వచ్చి ఆ సంగతులు చెప్తే మాకు మా ఫీడ్బ్యాక్ ఉంటుంది. మేము నెక్స్ట్ షోలో దాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నిస్తాము. So let us begin the slide show. మన స్లైడ్ షో శీర్షిక ఏంటి, ఈరోజు ప్రత్యేకత ఏంటి అంటే సరిగ్గా ఎనభై ఏళ్ళ కాలం, నేటికి ఎనభై ఏళ్ళ క్రితం ఆగస్టు ఆరున హిరోషిమా నాగసాకికి సంబంధించిన ఒక దృశ్యాన్ని ఊహించుకోండి ఎలా ఉంటుందో. ఇప్పుడు పదకొండు పావు అయింది. పదకొండు పావు టైంలో అక్కడ పరిస్థితి ఎలా ఉండేది అన్నది ఒక స్లైడ్ కూడా చూస్తాము. ఆ స్లైడ్ అది చాలా ఇంపార్టెన్స్ ఉంది.